హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మేమైతే ఇంకా గొర్రెలు లేపలేదనమాట. ఇంకా 10 గంటలు అవుతుంది గొర్రెలు లేపేతలకి. ఈరోజు అయితే టమోటాలు అయితే బీకుతున్నాం కాబట్టి కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా ఈరోజు అయితే టమోటాలు పీకే కూలోళ్ళు వచ్చినారు, కానీ చాలా తక్కువ మంది వచ్చినారని మేమైతే ఇంకా ఇంకా వేరే టమోటాలు ఉన్నాయి ఇంకా మనవే వేరే తోటలో, ఆ తోటలోకైతే గిన మందు పెట్టేకైతే పిలుచుకొని పోయినామన్నమాట. ఇంకా మందు పెట్టేకైతే ఇద్దరే వచ్చినారు. ఇంకా మన ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా ముగ్గురు అయితే అయినారనమాట. ఇంకా ఆ ముగ్గురికి అయితే 3 చీరలు అయితే బియ్యం వండినాము. ఇంకా మిగిలితే గిన ఇంట్లో వాళ్ళు కూడా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే అన్నం అయితే చేసినాం అనమాట. ఇంకా చారు అయితే గిన ఈరోజు అయితే అలసందలు అయితే సప్పటి నీళ్ళు, ఇంకా కొన్ని చోట్ల అయితే అలసందలు రసం అంటారనమాట. మన పక్క అయితే సప్పటి నీళ్ళు అంటారు. కొందరు చోట్ల అయితే ఏదో పప్పు ఏదేదో వాళ్ళ తీరులో వాళ్ళు పిలుస్తూ ఉంటారనమాట. ఇంకా మన పల్లెటూరులో అయితే మనం పిలిచే అయితే సప్పటి నీళ్ళే అనమాట. ఇంకా ఆ 2 గంటలకైతే అయిపోతుంది. 2 గంటలకైతే మందు పెట్టేది అయితే అయిపోతుంది. ఇంకా మళ్ళీ రేపైతే కూలోళ్ళు అయితే పిలుస్తానమ్మా. ఇంకా టమోటాలు అయితే పీకాలి కాబట్టి ఇంకా రోజు అయితే పీకుతున్నాము. మళ్ళీ ఇంకా బాగలేని ఓ సైడు, కొంచెం దోరలు సైడు, మాగులు సైడ్ అయితే వేసుకుంటున్నాము. కొంచెము బాగుండేవి అయితే కొంచెం రేటు పోతాయి, బాగాలేనివి అయితే కొంచెం తక్కువ పోతాయి కాబట్టి అవన్నీ సపరేట్ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇంకా కూలోళ్ళ విషయానికి వస్తే గిన కూలోళ్ళు 6 మందిని పిలిస్తే ఇద్దరు వస్తారు, 15 మందిని పిలిస్తే 5-6 మంది వస్తారు. ఇట్లయితే ఉన్నారు కాబట్టి మేమైతే కొంచెం ఎక్కువగానే 20-30 మందిని అయితే పిలుచుకుంటున్నాము. ఇంకా అంతమందిని అయితే పిలిస్తే గిన దాంట్లో వచ్చే అయితే 5-6 మందే కాబట్టి.